Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా కూడా అభయహస్తం కింద కూడా దరఖాస్తు తీసుకుంటున్నారు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆరు గ్యారంటీ స్కీములకు సంబంధించి కూడా ఆ దరఖాస్తులు తీసుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మహాలక్ష్మి పథకము, అదేవిధంగా ఆ గృహలక్ష్మి, రైతు భరోసా, అదేవిధంగా ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్లు తదితర అంశాలు తీసుకున్నాం. దాంతోపాటు రేషన్ కార్డు కూడా ఆ అప్లికేషన్ తీసుకున్న క్రమంలో కూడా ఎవరైతే ఆ చిన్న పిల్లలు ఉన్నారో చిన్న పిల్లలను కూడా రేషన్ అప్డేషన్ చేసుకోవడానికి కూడా ఏదైతే ఆధార్ కార్డు అప్డేషన్ చేసుకోవడానికి కూడా ఆ మీ సేవ కేంద్రాలు, ఆధార్ సెంటర్ల వరకు మొత్తం కిక్కరిసిపోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. రెండు మూడు రోజుల నుంచి కూడా ఆ పెద్ద ఎత్తున కూడా ప్రజలు ఒక్కడికొచ్చి కూడా తన ఆధార్ కార్డును కూడా ఎక్కించుకోవడానికి కూడా వస్తున్నారు. ముఖ్యంగా మనం విజువల్లో కూడా చూస్తున్నాం, చిన్న చిన్న ఆ పిల్లలను కూడా ఏదైతే రేషన్ కార్డులు ఇస్తామని చెప్తున్న క్రమంలో కూడా వారందరికీ కూడా గత పది పన్నెండు సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డు రాకపోవడంతో కూడా చాలా మంది కూడా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళ కొడుకు చిన్న పాపలను కూడా రేషన్ కార్డులోకి రావాలంటే కూడా కంపల్సరీ కూడా ఆ ఆధారు అనుసంధానమై ఉండాలి, ఆధార్ కార్డు ఉండే కావాల్సింది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డు దింపుకోవడానికి కూడా చిన్న చిన్న పిల్లలను తీసుకొని కూడా పసిపాపలను తీసుకొని కూడా మీ సేవ సెంటర్కి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో కూడా చూస్తున్నాం, వారందరూ కూడా ఫామ్స్ నింపుకొని కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ మాత్రము ఆధార్ సెంటర్లో మాత్రము లేట్ అవుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే రోజుకు యాభై నుంచి అరవై టోకెన్లు ఇస్తున్నారు. దాంతోపాటు ఇప్పటికే మూడు రోజుల వరకు కూడా ఆ టోకెన్లు కూడా పూర్తిగా ఇచ్చామని కూడా నిర్వా ఏదైతే ఆధార్కి సంబంధించిన నిర్వాహకులు ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా కనపడుతుంది. మరొక రెండు మూడు కేంద్ర సెంటర్లను ఎక్కువ పెట్టి కూడా ఈ చేస్తే బాగుంటుందని కూడా ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున అభ్యంతరాలు వస్తున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ముఖ్యంగా ఏదైతే మరొక ఏదైతే రేపు ఎల్లుండి మూడు రోజుల వరకు ఉంది, ఏదైతే జనవరి ఆరో తారీఖు వరకు కూడా ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా దరఖాస్తు స్వీకరిస్తున్నారు. ఆ క్రమంలో కూడా ప్రతిదానికి కూడా ఆధారు లింక్ ఉండడంతో కూడా వీరందరూ కూడా ఆధారు తీసుకోవడానికి అప్డేషన్ చేసుకోవడానికి ముఖ్యంగా మహిళలు మహిళలు ఎవరైతే ఉన్నారో ఏదైతే మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సులో ప్రయాణించాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని వస్తున్న, అంటే గతంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన ఆధారు కార్డులో కూడా ఈ బ్యాక్ సైడ్ ఆంధ్రప్రదేశ్ ఉండడం వల్ల కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేరు. తెలంగాణ ప్రభుత్వం రావాలన్న క్రమంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఆధార్ సెంటర్కి వచ్చి కూడా దాన్ని అప్డేషన్ చేయించుకుంటే అందులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని వస్తుంది, అప్పుడే వర్తిస్తుంది. కాబట్టి మహిళలు ఇటువైపు, చిన్నపిల్లలు ఇటువైపు చాలామంది కూడా రావడంతో కూడా ఆధార్ సెంటర్లు మాత్రం కిక్కరిసిపోతున్నాయని కూడా చెప్పొచ్చు. మనం విజువల్లో కూడా చూస్తున్నాం, పెద్ద ఎత్తున మహిళలు చిన్నపిల్లలతో కూడా వీరందరూ కూడా ఆధార్ సెంటర్కి వచ్చి కూడా పడిగాపులు కాస్తున్న పరిస్థితి కూడా ఉంది. చాలా చిన్న చిన్న పల్లెలను తీసుకొచ్చి కూడా వీరు చాలా నరకయాతన అనుభవిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరొక మూడు రోజుల వరకు కూడా ఇక్కడ టోకెన్లు అయిపోయాయని కూడా వీరి నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి ఉంది. పరిస్థితి కూడా కనపడుతుంది. ముఖ్యంగా మనం విజువల్ చూసిన మొత్తంగా ఆ క్యూ లైన్లో ఉన్నట్టు కూడా కనపడుతుంది. మరి కొంతమంది ఆ మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు, ఎందుకు వచ్చారు తదితర విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
పొద్దున్న ఎనిమిది గంటలకు వచ్చాం.
దేని కొరకు వచ్చావు?
ఆధార్ కార్డు గురించి.
ఎవరికి ఆధార్ కార్డు, పాపకా మీకా?
బాబుకు.
మీకు టోకెన్ ఇచ్చారా?
ఎప్పుడు వచ్చారు, ఎన్ని గంటలకు దింపుతానన్నారు?
రేపిస్తానన్నారు.
రేపు మీకు రేపు వస్తుందన్నారా లైను?
లేదు.
రైట్. ఇది ఏదైతే ఆధారు నిర్వాహకులు మాత్రం టోకెన్లు ఇచ్చారు. ఒక రోజుకు ఇవాళ కొంతమందికి ఈ రోజు, కొంతమందికి రేపటికి, మరి కొంతమందికి ఎల్లుండికి ఇచ్చారు. ఎల్లుండి సండే వస్తుంది, ఆ తర్వాత ఒకటో తారీఖు కూడా ఆహా పబ్లిక్ హాలిడే ఉన్నది. ఎట్లా చూడాలి అన్నిటి కూడా కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నది. అధికారులు మాత్రము రెండు మూడు కౌంటర్లు ఎక్కువ పెట్టి కూడా ఇక్కడ సెంటర్లను కూడా ఏర్పాటు చేయాలని కూడా విరుతున్నది. మరికొంతమంది కూడా ఉన్నారు, వారిని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి ఎక్కడికి వచ్చారు, ఏంటి
ఇది కొన్ని దినాలు పెట్టడం చాలా ఇబ్బందికరంగా ఉన్నది. డేట్ని మరింతగా పొడిగిస్తే చాలా బాగుంటుంది. చాలా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతే.
ముఖ్యంగా దేనికి ఆధార్ సెంటర్కి చాలా మంది క్యూ కడుతున్న పరిస్థితి, సంక్షేమ పథకాల విషయంలో.
సంక్షేమ పథకాల కోసమే మెయిన్గా ఇక్కడ జరుగుతున్న పని. ఒకటే కౌంటర్ ఆధార్ కార్డ్ అప్డేట్ చేసి పెట్టారు. నాలుగైదు కౌంటర్లు పెడితే బాగుండు. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు, దేని కొరకు వచ్చారు?
నేను బర్త్ సర్టిఫికేట్ కోసం వచ్చాను. మా పాపది బర్త్ నేమ్ చేంజ్ కోసము. వాళ్ళేమో ఒప్పుకోవట్లేదు, కాదు అనేసి అంటున్నారు. ఆధార్లో ఆధార్ సెంటర్లో కూడా పని సరిగా వర్క్ అవ్వట్లేదండి.
రైట్. ఏదైతే కూడా వీరు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా వీళ్ళు చెప్పేది ఒకటే, ఏదైతే మహాలక్ష్మి పథకానికి సంబంధించి కాదు, రేషన్ కార్డుకు సంబంధించి కూడా ఆ ఆధారు అప్డేషన్ చేయించుకోవడానికే వస్తున్నాము. ఇక్కడ సర్వర్ ప్రాబ్లం ఉండడం వల్ల కూడా సర్వర్ స్లో అవుతుంది. రెండు మూడు రోజులకు ఆల్రెడీ టోకెన్లు ఇచ్చిపోయిన పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు వచ్చిన వారికి మాత్రం టోకెన్ లేవని చెప్పడంతో కూడా వారు వెనుదిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి కనపడుతుంది. అధికారులు స్పందించి ఇప్పటికైనా రెండు మూడు కౌంటర్లను ఇంకా ఏర్పాటు చేసి కూడా ఆధారు ప్రక్రియ వేగవంతం చేయాలని కూడా వీరు కోరుతున్న పరిస్థితి కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, rtv, nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.